South Indian star director Shankar పెద్ద కుమార్తె ఐశ్వర్య, తరుణ్ కార్తికేయల వివాహం గ్రాండ్గా జరిగింది. ఏప్రిల్ 15 సోమవారం జరిగిన ఈ వివాహ వేడుకకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్తో సహా పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఐశ్వర్యకు ఇది రెండో వివాహం. 2021లో దామోదరన్ రోహిత్ అనే క్రికెటర్ను ఆమె పెళ్లి చేసుకుంది. అయితే ఓ లైంగిక వేధింపుల కేసులో దామోదరన్కు సంబంధం ఉందని ఆరోపణలొచ్చాయి. దీంతో రోహిత్తో ఐశ్వర్య తెగతింపులు చేసుకుంది. ఇప్పుడు కోలీవుడ్ అసిస్టెంట్ డైరెక్టర్ తరుణ్ కార్తికేయను వివాహం చేసుకున్నారు. ఈ వివాహ వేడుకకు రజనీకాంత్, కమల్ హాసన్, సూర్య, కార్తీ, చియాన్ విక్రమ్, సుహాసిని, మణిరత్నం తదితర సినీ ప్రముఖులు, టెక్నీషియన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు సినీ ప్రముఖులు. ప్రస్తుతం ఐశ్వర్య, తరుణ్ల పెళ్లి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి.